అందరికీ నమస్కారం. ప్రతి గురువారం కూడా మన ఛానల్లో ఒక అవధూత గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి. ఈరోజు మనం చెప్పుకోబోతున్న అవధూత పేరు శ్రీ శ్రీ kondaiah swamy. kondaiah swamy వారు కడప జిల్లాకు చెంది మైదుకూరు మండలం తిమ్మాయపల్లె గ్రామానికి చెందినవారు శ్రీ kondaiah swamy వారు. భారతదేశం ఎంతో మంది అవధూతలకు పుట్టినిల్లు. ఆ మహాత్ములు వెదజల్లిన గొప్ప బీజాలే ఈ అవధూతలు. అటువంటి అనేక మంది మహాత్ముల కోవకు చెందిన వారే మన kondaiah swamy వారు. kondaiah swamy వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలో మైదుకూరు మండలం తిమ్మాయపల్లె గ్రామంలో 1982వ సంవత్సరంలో నవంబర్ 5వ తేదీన స్వామివారు జన్మించారు. నేటికీ కూడా నవంబర్ 5వ తేదీన స్వామివారి జన్మదిన వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. స్వామివారు ఇప్పటికీ కూడా సజీవంగానే ఉన్నారు. అయితే స్వామివారు బలిజ కుటుంబానికి చెందినవారు. బలిజ కుటుంబమైన చెన్నమ్మ మరియు బల్లయ్య అనే పుణ్య దంపతులకు స్వామివారు జన్మించారు. ఆ పుణ్య దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు. అయితే వంశాంకురం కోసం బైరన్ స్వామికి పూజించగా వారు శ్రీ శ్రీ kondaiah swamy వారు జన్మించారు. స్వామివారి తరువాత ఇంకొక మగబిడ్డ జన్మించారు. అతని పేరు గంగాధర్ అని నామకరణం చేశారు. ఇక స్వామివారి బాల్య జీవితం ఎలా గడిచింది అని చెప్పుకుందాం. చిన్నతనం నుండే స్వామివారికి దివ్యమైన శక్తిని కలిగి ఉండేవారు. అయితే ఆ దివ్యమైన శక్తిని ఎవ్వరూ కనుగొనేవారు కాదు, తల్లిదండ్రులు కూడా కనుగొనేవారు కాదు. అందుకని స్వామివారు దివ్య శక్తిని వ్యక్తీకరించకుండా ఎప్పుడూ కూడా మౌనంగా ఉండేవారు. స్వామివారిని చిన్నతనంలో అందరూ కూడా కొండయ్య అని పిలిచేవారు. స్వామి పుట్టినప్పుడు తన తల్లి దగ్గర నుంచి పాలను ఆయన స్వీకరించలేదు. మేబీ ఆయన తన తల్లికి రుణపడాల్సి వస్తుందనో మరి ఏమో కానీ స్వామివారు తన తల్లి దగ్గర నుంచి పాలును తీసుకోలేదు. వారి అవ్వ దగ్గరే ఆయన ఎక్కువ కాలం గడిపేవారు. స్వామివారు ఎప్పుడూ కూడా మాటలు రానివాడిలాగా, మూగవాడిలాగా ఉండేవారు. అందరూ కూడా ఆయన మూగవాడు అనుకునేవారు. అయితే ఆయన దివ్యత్వాన్ని వ్యక్తీకరించకుండా ఎప్పుడూ కూడా మౌనంగా ఉండేవారు.
పవిత్రత వెదజల్లే స్థితిలో, నిర్మల స్థితిలో, నిరాకారణ స్థితిలో, నిర్మోహపూరితమైన స్థితిలో, ఇలాంటి మహత్తరమైన స్థితిలో శ్రీ కొండయ్య స్వామి వారు ఉండేవారంట. అయితే ఆయన నిరాడంబర జీవితం, స్వామి కలిగి ఉన్న నిశ్చల స్థితే ఆయన అవధూత అని చెప్పడానికి కారణం. ఎన్నటికీ చలించని మనస్తత్వం, దేనికి చలించని మనస్తత్వం స్వామివారిది. జీవులపైన అపారమైన కరుణ, అహంకారులకు అగ్నిలాగా, భగవంతుడు భూమిపైకి పంపిన సేవకుడిలాగా నడుచుకునే తత్వమే శ్రీ కొండయ్య స్వామివారిది. అయితే స్వామివారు చిన్నతనంలో బడికి పంపితే భుక్తి విద్యా బోధన అసలు అబ్బేది కాదు స్వామివారికి. అన్నీ తెలిసిన వ్యక్తికి ఇక నేర్చుకోవాల్సిన అవసరం ఏముంటుందండి? అసలైంది తెలిస్తే అనవసరమైంది తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది? అందుకని స్వామివారు చదువు అబ్బలేదు. కాబట్టి స్వామివారికి చదువు అబ్బలేదని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చేనుకు మడుగు కట్టడానికి, మేకలకు కాపలాగా స్వామిని పనికి అప్పగించారు. అయితే ఆ బాలుడిలో దివ్యత్వాన్ని మాత్రం అప్పటి వరకు ఎవరూ గుర్తించలేదు. ఇక స్వామివారు 10 సంవత్సరాల వయసులో చిన్నగా మాట్లాడడం ప్రారంభించారు. మేకలు కాసుకునే సమయంలో ఆ ప్రకృతి అందాలను తిలకిస్తూ ఆ సమయంలో ఆయన ఎంతో ప్రశాంతంగా ఉండి ఎక్కువ సమయంలో ధ్యాన సాధనలో గడిపేవారు. ఎక్కువ సమయం స్వామివారు ఆ బోరు బావిలో ఉండే నీటి కింద గడిపేవారు. ఎన్ని రోజులైనా ఎంత సమయమైనా సరే ఆ నీటి కింద అలానే గడిపేవారు. కానీ అందరూ కూడా అవి చూసి పిచ్చి చేష్టలు అనుకునేవారు. ఆ మేకలు కాసుకోవడానికి వెళ్ళి స్వామివారు అక్కడ ఆ నీటిలో ఎంతసేపైనా కూడా అలాగే ధ్యానంలో ఉండేవారు. ఇక పంచభూతాలు సైతం కూడా స్వామికి తోడుగా ఉండి సహకరించేవి. ఇక 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వయసులో చదువు రాకపోవడం వల్ల స్వామివారికి వేరే పని ఉండేది కాదు. ఆ ఖాళీ సమయమే స్వామి సాధన సమయంగా మారింది. ఆయన మన తపస్సుకు మానస సరోవరమంత ప్రశాంతతను అందించింది.
స్వామివారు అప్పుడప్పుడే కొంచెం కొంచెం మాట్లాడడం ప్రారంభించారు. కొంచెం కొంచెం మాట్లాడుతూ తోటి పిల్లలతో ఆడుకుంటూ ఉండేవారు. అయితే తన తోటి స్నేహితులకు స్వామివారు కొన్ని రాళ్లు ఇచ్చి దూరంగా విసరమనేవారు. అయితే చాలా మంది తన స్నేహితులందరూ కూడా ఆ రాళ్లను విసిరేవారు. అయితే స్వామివారు తిరిగి మళ్ళా ఆ రాయిని, ఎవరు ఏ రాయిని విసిరారో ఆ రాయిని తిరిగి తీసుకురమ్మనేవారు. అయితే ఎవరైతే తీసుకురారో వారికి జ్వరం వస్తుంది అని కూడా చెప్పేవారట. కొంతమంది పిల్లలు భయంతో ఆ రాయిని తీసుకుని వచ్చేవారు. కొంతమంది పిల్లలు భయం లేక మేము తీసుకురాము పో అని వెళ్ళిపోయేవారంట. అలాంటప్పుడు వారికి ఇంటికి వెళ్ళంగానే జ్వరం వచ్చి వారిని బాధించేదట. ఈ విధంగా అనేక రకాల పనుల ద్వారా తన దివ్య శక్తిని ప్రకటన చేస్తూ వచ్చారు శ్రీ కొండయ్య స్వామివారు. స్వామివారి దివ్య శక్తికి నిలువెత్తు నిదర్శనం ఆయన సత్యవాక్కు. స్వామివారు తన శక్తిని ప్రకటనం చేయడానికి భౌతిక మౌనాన్ని విడిచి మనోమౌనాన్ని పాటిస్తూ తన నోటి మాట ద్వారా సత్యవాక్కును పలకడం మొదలుపెట్టారు శ్రీ సత్ కొండయ్య స్వామివారు. తిమ్మయ్యపల్లిలో ఒకరోజు ఒక ఇంటి పైకి ఎక్కి స్వామివారు ఆ రాష్ట్రంలో పలానా సమయంలో పలానా వాళ్ళు చనిపోబోతున్నారు అని, ఇక కొంతమంది అయితే పలానా ఊరికి సంబంధించిన వ్యక్తి అతని పేరు, అతని ఏ సమయంలో చనిపోయారో కూడా కరెక్ట్ గా చెప్పేవారనమాట. ఇక ఆ ఊరిలో ఎవరింట్లో అయినా దొంగతనం జరిగితే ఆ దొంగతనం చేసిన వ్యక్తి పేరు, అది దాచిన ప్రదేశాన్ని కూడా స్వామివారు చెప్పేవారట. ఏ సమస్యతో అయినా, ఏ బాధతో అయినా స్వామి వారి దగ్గరకు వస్తే ఆ సమస్యను వారు పరిష్కరించేవారట. ఆయన చెప్పిన ప్రతి అంశం కూడా జరుగుతూ వచ్చేది. ఈ విధంగా స్వామివారి దివ్య శక్తికి నిలువెత్తు నిదర్శనమే ఆయన పలికే సత్యవాక్కు అని అందరికీ కూడా తెలిసింది. ఇక స్వామివారి మహిమలు విని ఒక్కొక్కరు కూడా పక్క ఊరి నుంచి అలా స్వామివారిని దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు రావడం మొదలుపెట్టారు. వారి బాధలను చెప్పుకొని స్వామివారికి వారందరూ కూడా విముక్తిని పొందారు. ఇక స్వామివారు ఆ తల్లి వండిన చౌక బియ్యాన్నే పరిమితంగా స్వీకరిస్తూ జీవించిన స్వామే శ్రీ శ్రీ కొండయ్య స్వామి. స్వామి దిగంబర సంచారి అయి జనుల మధ్య జీవిస్తూ ఉన్నారు. తనను దర్శించుకొని తనకు దగ్గరగా ఉండి భక్తులు వారి కష్టాలను చెప్పుకుంటూ స్వామివారు వారి కష్టాలను తీరుస్తూ భగవంతుని వైపు మన మార్గాన్ని నడిపించాలనేదే స్వామివారి నిరంతర తపన. ఒక ఆడంబరం లేని ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని నిరాడంబరమైన జీవితాన్ని సందేశంగా జనాలకు వ్యక్తీకరిస్తూ నా మహనీయ మూర్తే మన kondaiah swamy వారు. ఎంతో మంది మాటలు రాని వ్యక్తులకు తిరిగి మాటలు తెప్పించారు. ఉద్యోగం రాని వ్యక్తులకు మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని సత్యవాక్కును పలికి వారందరికీ కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఇక ఎంతో మంది కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలను మూలాలతో సహా తీసివేసిన ఆశ్రిత జన వత్సలుడు మన శ్రీ శ్రీ kondaiah swamy వారు. ఆయన దగ్గరకు వెళ్ళిన వారికి కడుపు నింపే ఆశ్రిత కల్ప వృక్షం మన kondaiah swamy వారు. స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు స్వామి కోరేది కూరగాయలు, వంట సామాగ్రి కానీ ఏదైనా సరే స్వామికి నివేదించాల్సి ఉంటుంది. ఎవరైనా గనక అవి తీసుకురాకపోతే అమితమైన కోపంతో గద్దిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఇచ్చే గుణం లేని వారికి పొందే ప్రాప్తం లేదనేదే స్వామివారి అంతరంగ సారాంశం. మనం ఏ పదార్థం తీసుకువెళ్ళినా కూడా భక్తులకు అందించే అన్నప్రసాదంలో వాటిని వినియోగిస్తూ ఉంటారన్నమాట. అయితే స్వామి దర్శనానికి కొంతమంది భక్తులకు స్వామివారు కొంత పనిని పురమాయిస్తూ ఉంటారట. ఆ పనిని పురమాయించి స్వామివారు వారిని పర్యవేక్షిస్తూ ఉండేవారు. కొంతమంది అహంకారంతో వచ్చిన వారికి చీపిరి ఇచ్చి ఆశ్రమం మొత్తం శుభ్రం చేయమని చెప్పేవారట. ఈ పుణ్యకర్మల ఆచారంలో గొప్పతనాన్ని తెలియచేయటమే స్వామివారి ఉద్దేశం. అయితే అహంకార స్థితిని దాటి నిరహంకార స్థితిలోకి వాళ్ళని తీసుకురావడమే స్వామివారి ఉద్దేశం. వారిని అలా సేవ చేయించడం అనేది. ఒక్కోసారి స్వామివారు ట్యాంకు నుండి వచ్చే నీటిలో ఆ కింద తనను తాను ఆపుకోలేక ఆ నీటి కింద గంటల తరబడి వెళ్ళి కూర్చొని పోయేవారంట. ఆయనపై ప్రతిరోజు కూడా అనేక బిందెల నీటిని పోస్తూ ఉండేవారు భక్తులు. ఇప్పటికీ కూడా పోస్తూ ఉన్నారు. కానీ ఆ నీటిని వృధా కాకుండా స్వామివారు తన చుట్టూ కూడా మడుమలు కట్టించి ఆ నీటిని పశువులకు తాగడానికి ఉపయోగిస్తూ ఉండేవారు. ఇలా స్వామివారు ఎక్కువసేపు నీటికి దారల క్రింద ఉండడానికి ఇష్టపడేవారు కాబట్టి శ్రీ కొండయ్య స్వామి వారిని అందరూ కూడా నీళ్ళ స్వామి అని కూడా పిలుస్తూ ఉండేవారు. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 5వ తేదీన స్వామివారి పుట్టినరోజు సందర్భంగా అక్కడ ఒక పెద్ద పండగలాగా ఉత్సవంగా జరుపుకుంటూ ఉన్నారు ఇప్పటికీ కూడా. ఆ రోజు అన్నదాన కార్యక్రమాలు ఎంతో విశేషంగా జరుపుకుంటారు. నేటికి కూడా దేహంతో ఉన్న శ్రీ శ్రీ కొండయ్య స్వామి వారి దర్శనం కోసం నిరంతరం భక్తులు శ్రీ కడప జిల్లా మైదుకూరు మండలం తిమ్మయ్యపాలె గ్రామానికి ఎంతో మంది భక్తులు వస్తూనే ఉన్నారు. ఇదండి శ్రీ శ్రీ కొండయ్య స్వామి అవధూత జీవిత చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఆ స్వామి వారి అనుగ్రహం మనందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై గురుదత్త అని ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.